కుంభరాశి వారి జీవితంలోకి ఇద్దరు వ్యక్తులు రాబోతున్నారు. మరొక 48 గంటల్లో వీరికి కలగబోయే అద్భుతమైన మార్పులు. మిమ్మల్ని చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. కుంభరాశి వారికి జీవితంలోకి ఇద్దరు వ్యక్తుల కారణంగా వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, మరొక 48 గంటల్లో వీరి జీవితంలో కలగబోయే అద్భుతమైన మార్పులు ఏమిటి, అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శివపార్వతి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చెయ్యడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి కూడా ప్రత్యేకమైన పూజలు చేసి పరిష్కారం చూపిస్తున్నారు. వెంటనే గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి.
అంతకన్నా ముందు మీరు ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో ఎవరైతే జన్మించారో వారందరూ కూడా కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి 11వ రాశి. ఈ రాశి వారికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఒక జల కుంభమును ధరించిన మానవుడు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలోకి ఇద్దరు వ్యక్తుల ప్రవేశం జరగబోతూ ఉంటుందండి. ఆ వ్యక్తుల కారణంగా వీరి జీవితం అంతా కూడా పూర్తిగా మారబోతుంది. మీకు ఇప్పటి వరకు కూడా మీ జీవితంలో మీరు ఊహించలేనటువంటి కలలు కన్నటువంటి జీవితం అయితే ఈ సమయంలో మీకు లభిస్తుంది. కుంభరాశి వారికి ఇద్దరు వ్యక్తుల కారణంగా మరొక 48 గంటల్లోనే మీకు అద్భుతమైన మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు కోరుకున్నది ఏదైతే ఉందో అది మీకు ఈ సమయంలో లభించనుంది. మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. మీకు శుభకాలం కనిపిస్తుంది. మనోధైర్యంతో అనుకున్నది అనుకున్నట్లుగా మీరు సాధిస్తారు. ఒక పనిలో అధికారుల నుండి మీకు ప్రశంసలు లభిస్తాయి. జన్మరాశిలో చంద్రబలం బాగుంటుంది. ధనవస్త్ర లాభాలు ఉన్నాయి. ఇష్టదేవత శ్లోకాలు చదివితే బాగుంటుంది. ఉత్సాహం తగ్గకుండా చూసుకోవాలి. గట్టి ప్రయత్నాలు అన్నీ కూడా ఫలిస్తాయి. ఆర్థిక అంశాలలో శుభ ఫలితాలు సాధిస్తారు. అభివృద్ధికి సంబంధించిన అంశాల్లో కుటుంబ సభ్యులను కలుపుకోండి, మేలు జరుగుతుంది.
ఇతరుల మాటలను అసలు పట్టించుకోవద్దు. గిట్టని వారు మిమ్మల్ని తప్పుదారి పట్టించే అవకాశాలు కూడా చేస్తారు. జాగ్రత్త. అనారోగ్య సమస్యలు అనేవి మిమ్మల్ని కాస్తంత ఇబ్బందులకి గురి చేసే అవకాశాలు అయితే ఉన్నాయండి. మీకు ఈ వారాంతంలో కోరిన కోరికలు నెరవేరుతాయి. ఇష్ట దైవ ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుందని కూడా చెప్పడంలో అసలు సందేహం లేదు. ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అంతా కూడా మీ జీవితం చాలా బాగుంటుంది. వీరు ఏదైతే కోరుకున్నారో అది మీకు దక్కబోతుంది. మీకు ఈ సమయం శని ప్రభావంతో కూడా ఏ విధమైన మార్పులు రాబోతున్నాయి మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ముందుగా కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ కాలంలో గత సంవత్సరంలో అనేక సమస్యల నుండి మీరు ఉపశమనం లభిస్తుంది. ఈ ఏడాది ఉద్యోగులకు కార్యాలయంలో మునుపటి కష్టానికి తగిన ఫలితాలు కూడా ఉంటాయి. మీకు ప్రమోషన్ లభించే అవకాశం కూడా ఉంటుంది. ఈ ఏడాది కొత్త వ్యాపారాన్ని ప్రారంభించే ముందుగా అన్ని విషయాలను మీరు పరిగణలోకి తీసుకోవాలి. ఈ కాలంలో ప్రమాదకర పనులకు దూరంగా ఉండాలి. టెక్నాలజీకి సంబంధించిన పనులన్నీ కూడా మీకు వేగంగా పూర్తి అవుతాయి. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే కుంభరాశి వారి కొత్త ఏడాది ఆర్థిక పరంగా చాలా మెరుగైన ప్రయోజనాలు అయితే పొందుతారు. శుక్రుడు లగ్న స్థానంలో ఉండడం, బుధుడు 10వ స్థానంలో సంచారం చేసే కాలంలో కుంభరాశి వారు మంచి ఫలితాలు సాధిస్తారు. సూర్య భగవానుడు లాభస్థానంలో ఉండడంతో వీరికి శుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. దీని కారణంగా మీరు కెరియర్లో స్థిరంగా ఉంటారు. మీరు ఎక్కువ డబ్బును సైతం ఆదా చేస్తారు. అంతేకాదు, ఈ రాశి వారికి కొత్త ఏడాది ఏప్రిల్ నుండి నవంబర్ వరకు వ్యాపార పరంగా అనుకూలంగా అయితే ఉంటుంది. ఈ కాలంలో మీరు అద్భుతమైన పురోగతి సాధిస్తారు. ఎందుకంటే మార్చి నెల 29వ తేదీ నుండి శనిదేవుడు సాడే సతి రెండవ దశ ముగుస్తుంది. అంతేకాదు, శని దృష్టి కర్మ 7వ స్థానం నుండి తొలగిపోతుంది. దీంతో మీకు శుభ ఫలితాలు వచ్చే అవకాశాలు కూడా మీ జీవితంలో అధికంగానే కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ ఏడాది మీకు సమాజంలో గౌరవ మర్యాదలు కూడా ఉంటాయి. కుంభరాశి వారి ఈ ఏడాది ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. మీకు ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే వెంటనే వైద్యుడిని సంప్రదించాలి. లేదంటే అనవసరమైన ఇబ్బందులను ఎదుర్కొనాల్సి ఉంటుంది. బయట తినడం మానేయండి, మంచిది. ఈ కాలంలో మీ యొక్క ఆహారపు అలవాట్లను కూడా మార్చుకోవాలి. యోగా, ధ్యానం, వ్యాయామం చేయడం వల్ల మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. దీని కారణంగా మీకు శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. ఈ కొత్త ఏడాది కుంభరాశి విద్యార్థులకు జనవరి నుండి మార్చి వరకు కూడా సాధారణంగా ఉంటుంది. అయితే మే మాసం నుండి సమయం అనుకూలంగా మారుతుంది. ఈ కాలంలో మీరు పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూలలో విజయం సాధించవచ్చు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా మీరు పొందుతారు. ఆగస్టు నుండి అక్టోబర్ వరకు శుభప్రదంగా ఉంటుందండి. ఈ ఏడాది మీరు సోమరితనాన్ని వదులుకోవాల్సి ఉంటుంది. ఈ కాలంలో మీరు నెగిటివ్ ఆలోచనలకు దూరంగా ఉండాల్సి ఉంటుంది.
చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంభరాశి వారు ఎప్పుడు కూడా సున్నితమైన స్వభావాన్ని కలవారుగా ఉంటారు. వీరు ఏ చిన్న మాట అన్నా సరే నొచ్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలి తెలియక ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యలు చిక్కుకునే ప్రమాదం కూడా ఉంటుంది. కుంభరాశిలో కొంతమంది పీలుగా సన్నగా ఉంటారు, అయినప్పటికీ చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఎదుటివారిని ఇట్టే ఆకర్షిస్తారు. మంచి ఎత్తులో తెల్లని రంగులో చూడగానే ఆకట్టుకునే ఆకృతి వీరి సొంతం. వీరు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన కారణంగా వీరికి శత్రువులు కూడా తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా తమ ఆలోచనలను ఎప్పటికీ మార్చుకోరు. అలాగే వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటు పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. ఫలితంగా అనవసరంగా చిక్కుల్లో, సమస్యల్లో వీరు చిక్కుకుపోతారు. కుంభరాశి వాయుతత్వపు రాశి. వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ, ప్రణాళికలు రచిస్తూ, పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడూ కార్యరూపం దాలుస్తా ఎవరికీ తెలియదు. సాంఘిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కొరకు అనేక మందిని కలుసుకుంటారు. కొత్త విషయాలను తెలుసుకున్నట్టుకు ఆసక్తిని కనబరుస్తారు. నూతన ప్రదేశాలను దర్శించడం వీరికి చాలా ఇష్టం. ఎక్కువగా కష్టించి పనిచేయడం అంటే వీరికి చాలా ఇష్టం. కుంభరాశి వారికి ప్రేమతత్వం అని చెప్పాలి. కానీ వారు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరి ప్రేమను ఎదుటి వారికి ఏ విధంగా వ్యక్తీకరణ చేయాలో కూడా వీరికి అసలు తెలియదు. కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పేదే వేదం అని భావిస్తూ ప్రవర్తిస్తూ ఉంటారు. వీరు పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే చందాన ఉంటారు. ఇదే వీరి బలహీనత. ఈ గుణం కారణంగా ఎదుటివారు చెప్పే సత్యాన్ని వీరు అసలు గుర్తించలేరు. చూసారు కదా, కుంభరాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే కుంభరాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.